అమెజాన్ అడవుల అద్భుతమైన ప్రకృతి దృశ్యాలతో పాటు అక్కడి అడవి జీవులు, రౌడీ వాతావరణం మరియు పెద్ద పెద్ద వృక్షాలు, కొన్ని చీకటి ప్రాంతాలు, కఠినమైన పర్వతాలు అన్నీ ఈ కథను మరింత వింతగా మారుస్తాయి. అడవి తల్లి స్వభావాన్ని బట్టి ఈ ప్రాంతం మనుషులు మరియు ప్రకృతి మధ్య అన్యోన్య సంబంధం కలిగిన గూర్చి చర్చ చేయబడి ఉంటుంది. డొట్ రాధనాథ మహేష్ బాబు అనేది ఒక యువ హీరో, ఒక అద్భుతమైన వీరుడు. అతని వ్యక్తిత్వం, శక్తి, ఆత్మవిశ్వాసం మరియు నైతికత హనుమాన్ లాంటి శక్తివంతమైన శక్తిని కలిగి ఉంటుంది. అతను అద్భుతమైన శక్తితో విచిత్రమైన సంక్షోభాల్లో కూడా నిలబడతాడు. రాధనాథకు తలసిపోయిన శక్తుల నుండి వచ్చిన ప్రతి ఆటంకాన్ని అధిగమించే ఆత్మవిశ్వాసం ఉంది. అతను ఏ పరిస్థితిని ఎదుర్కొన్నా తన లక్ష్యాన్ని సాధించడానికి పోరాటం చేస్తాడు. అతని నమ్మకం చాలా శక్తివంతమైనది. అది అతన్ని సాంఘిక మరియు ఆధ్యాత్మిక సవాళ్లను అధిగమించడానికి నడిపిస్తుంది. రాధనాథ తన ప్రజల కోసం ఎంతో దయగల వ్యక్తి. అతని దయ మరియు ప్రేమ ప్రజల మధ్య శాంతిని, సమగ్రతను ప్రసారం చేస్తాయి. హనుమాన్ కూడా తన భక్తులకు దయగలవాడు మరియు అలాగే రాధనాథ కూడా ప్రజల పట్ల తటస్థమైన ప్రేమను చూపిస్తాడు. రాధనాథ యొక్క శక్తి హనుమాన్ లాంటి శక్తితో అనుబంధం కలిగి ఉంటుంది. అతను తన శక్తిని ఉపయోగించి అడవి రాక్షసులను, శత్రువులను ఓడిస్తుంది. హనుమాన్ తన శక్తితో రాక్షసుల్ని ఎదిరించి గోదావరి నది ద్వారా సీతను రక్షించడానికి వచ్చాడు. అలాగే రాధనాథ కూడా తన శక్తిని ఉపయోగించి అడవి ప్రాంతాల్లో ఉన్న చెడు శక్తులను చెరిపేస్తాడు. హనుమాన్ లాంటి వ్యక్తి చేసే పనులు ప్రతిపక్షాలను ఎదుర్కొనడం, ఏ కష్టం వచ్చినా అది విజయంగా మార్చడం. రాధనాథ కూడా అలాంటి లక్షణాలతో కూడుకున్నవాడు. ఏ దెబ్బకు దూరంగా తగ్గకుండా తన ప్రాణం గడపగలడు. పొట్ హనుమాన్ మనస్సులో ఉన్న సత్తాను గుర్తించడానికి ప్రతిసారి స్వీయ విశ్వాసం పెంచుకున్నాడు. అలాంటి లక్షణాలు రాధనాథ పాత్రలో కూడా కనిపిస్తాయి. అతనికి ఎదురయ్యే అడ్డంకులను, శక్తులను తెలుసుకుంటూ తన అంతరాశక్తిని వెలికి తీసుకుంటాడు. పొట్ అమెజాన్ అడవి పచ్చని, సంచలనం కలిగించే మరియు మిస్టరీతో కూడిన వాతావరణాన్ని అందిస్తుంది. రాధనాథ అడవి మోక్షాన్ని, పచ్చదనాన్ని, ప్రకృతిని సమాజం నడిపే విధానంతో కలిపి చూపుతాడు. ఈ అడవి గాఢతలో అడవిలో నివసించే కొన్ని పల్లెటూర్లలో ప్రజలు, విరహాలు, గడిచిన పోరాటాలు అన్నీ ఈ కథలో కీలకంగా ఉంటాయి. రాధనాథ అలాంటి అడవులలో అడవి పశు రాక్షసులను, వారి మంత్రశక్తుల్ని తలపెడతాడు.
ఈ అడవిలో ఒక శక్తిమంతమైన శాంపు లేదా రాక్షసుల రాజు తన అన్యాయాన్ని పెంచే ఒకవైపు, రాధనాథ అడవి సమాజాన్ని కాపాడాలని తన ధర్మం తలంచుకుంటాడు. అడవి మరియు సహజ దృష్టిని చూసి మనం అవగాహన చేసుకుంటాం. డొట్ ఒక హనుమాన్ వంటిది, దయ, ధైర్యం, అద్భుతమైన శక్తితో కూడుకున్న హీరో. తన లక్ష్యాన్ని సాధించడానికి అడవిలాంటి ప్రతికూల వాతావరణంలో కూడా నిలబడిపోతాడు. హీరోయిన్, ఆమె కూడా ఈ అడవి సామాజిక దృష్టిని పరిచయం చేసే పాత్ర, అయితే ఆమె వద్ద కాస్త వ్యతిరేకత ఉంటుంది. మొదట ఆమె రాధనాథతో టాక్స్ చేయడం లేదా అతనిపై నమ్మకం ఉండకపోవడం. కాని చివరికి ఆమె కూడా రాధనాథపై ప్రేమను, అభిమానం చలామణి చేస్తుంది. ఈ కథ రాధనాథ అనుకున్నట్లుగా విజయాన్ని సాధిస్తాడు. అతని శక్తి, ధర్మం, ప్రేమ, దయ అనేవి ప్రపంచంలో మంచిని, సర్వజన సుఖాన్ని తీసుకువచ్చాయి. అలాంటి దారిలో అతను ఒక జ్ఞానం, సాంకేతికత మరియు ఆదర్శవంతమైన నాయకత్వాన్ని ప్రదర్శిస్తూ రాజ్యాన్ని సమగ్రతతో సాగిస్తుంది. రాధనాథ అడవిలో లోతుగా ప్రయాణిస్తూ అడవి ప్రాంతాలలో ఉన్న అనేక రాక్షసులను నాశనం చేయాలని నిర్ణయించుకుంటాడు. ఒకరోజు అతను అమెజాన్ అడవిలో ఓ పెద్ద చిట్టడ నదీ మార్గం వద్ద సింఖోరా అనే రాక్షసుడిని ఎదుర్కొంటాడు. సింఖోరా పెద్ద నక్కలా మారిపోయి తన చీమలతో రాధనాథపై దాడి చేస్తాడు. ఈ సమయంలో రాధనాథ తన శక్తిని ప్రదర్శిస్తూ సింఖోరా యొక్క దాడిని ఎదుర్కొంటాడు. సింఖోరా అతనిని చిన్నదిగా భావించి తన హేళనాలు చేయడం ప్రారంభించగానే రాధనాథ తన వైశాల్యాన్ని, హనుమాన్ లాంటి ధైర్యాన్ని ఉపయోగించి ఆ రాక్షసుని చెడగొట్టి దానిని అడవిలో మరింత శాంతి లభించడానికి తీసుకెళ్తాడు. ఈ పోరాటంలో రాధనాథ ఒక వడ్రగణ అడవి ప్రాంతంలో దూకిన గర్జన రాక్షసుల నుండి అడవి ప్రజలను కాపాడాలని నిర్ణయించుకుంటాడు. గర్జన రాక్షసులు తమ పెద్ద కొండలను, చెట్లను తెంపి అడవి ప్రజలపై హింస చేయడం ప్రారంభిస్తారు. రాధనాథ ఈ రాక్షసులపై అప్రతిహత పోరాటం చేస్తాడు. అతనికి ఉన్న శక్తి, అనుభవం మరియు బౌద్ధికతను ఉపయోగించి రాధనాథ గర్జన రాక్షసుల పోరాటాన్ని ఎదుర్కొంటాడు. అనేక విభిన్న సమయాల్లో అడవి జీవులు, పెరిగిన చెట్లు మరియు అడవి నేల ఉపక్రమించి అతన్ని బలంగా నిలబడాలని ప్రేరేపిస్తాయి. చివరకు గర్జన రాక్షసులు ఓడిపోతారు మరియు అడవి ప్రజలు శాంతిగా జీవించేందుకు మార్గం ఏర్పడుతుంది. అడవిలో ఒక మిస్టీరియస్ శక్తి వంటిది ఉంది, జంగల్ సీతజాలం. ఇది ఒక ఎలాంటి రాక్షసం కాదు, కానీ ఒక అపారమైన వృక్షం, జంతువులు మరియు శక్తివంతమైన శిల్పాలు కలిగిన దాడిగల వాతావరణాన్ని తయారుచేస్తుంది. ఈ జాలంలో పుట్టిన ప్రతి వ్యక్తి జాతీయ రూపంలో శత్రువులను వేధించాల్సి ఉంటుంది. ఈ సీత జాలం పూర్తిగా అనుకోని దాడులను ఎంచుకుంటుంది.
రాధనాథ ఈ సీత జాలంలో చిక్కిన అడవి జీవులను కాపాడే క్రమంలో పెద్ద కోతుల వలలు, విపరీతమైన చెట్ల నుండి పోరాటం చేస్తాడు. ఆఖరికి జాలం యొక్క ఆత్మను హనుమాన్ లాంటి ధైర్యంతో తటస్థం చేసి అడవి ప్రజలను జలాల నుండి విముక్తి చేస్తాడు. రాధనాథ తన ప్రయాణం సమయంలో ఒక సున్నితమైన అడవి గర్భస్థ ప్రదేశంలో ఒక మాంత్రిక సామ్రాజ్యాన్ని కనుగొంటాడు. ఈ ప్రాంతంలో మంత్రికులు మరియు మాయాల నుండి గోప్యమైన శక్తులు వెలువడతాయి. రాధనాథ ఇక్కడి జీవులను హాని చేయడం లేదు, కాని ఒక పెద్ద మాయ తలపెట్టిన రాక్షసుని నాశనం చేయాలని నిర్ణయిస్తాడు. రాధనాథ అనుభవాలు, ప్రజల జీవితం పట్ల చిత్తశుద్ధి మరియు అతని సాహసంతో శక్తివంతమైన మంత్రం వేసే చెడు శక్తిని ఎదిరించి ఈ మాంత్రిక సామ్రాజ్యాన్ని పునఃస్థాపించి ప్రజల జ్ఞానాన్ని, ధర్మాన్ని తిరిగి తీసుకువచ్చి అక్కడికి శాంతిని తీసుకెళ్లాడు. ఈ పోరాటంలో రాధనాథ అడవిలో రహస్య శక్తిని కనుగొంటాడు. జంగిల్లో ఒక పాత మిగిలిన జ్ఞానం, శక్తివంతమైన వేదాంత రాక్షసులు అనే మైనపు రాక్షసులు ఉండి శివశక్తి నుండి నిర్దిష్టమైన సమయాలలో బయలుదేరి అఖండ యుద్ధాన్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతారు. ఈ రాక్షసుల అటక లోపల రాధనాథ చాలా జాగ్రత్తగా వారిని ఎదుర్కొంటాడు. వాళ్లు ప్రతి యుద్ధంలో తమ మాయలని ప్రదర్శిస్తారు, కాని రాధనాథ దానికి అంగీకరించకుండా హనుమాన్ లాంటి శక్తితో వాటిని జయించి వాటి ద్వారాన సత్యం, సమాజాన్ని పునరుద్ధరించే ప్రక్రియను ప్రారంభించుకుంటాడు. కథలో విలన్గా అర్బలాన్ అనే ఒక అంతర్జాతీయ మంత్రికుడు ఉంటుంది. అర్బలాన్ ఒక శక్తిమంతమైన మాయవాది, జంతువులను మరియు ప్రకృతిని శక్తివంతమైన మాయలతో నియంత్రించగలడు. అతను గోచరమైన ప్రపంచం నుండి బయటకు వెళ్లి అమెజాన్ అడవిలో తన మాయతంత్రాన్ని నడిపించడానికి ఎప్పటికప్పుడు పెద్ద ప్రయత్నాలు చేస్తూ వస్తాడు. అర్బలాన్ అసలు ఉద్దేశం ప్రపంచంలో ఒక కొత్త శక్తిని సృష్టించడమే, ప్రపంచంలోకి తన ప్రభావాన్ని పెంచడం మరియు చివరికి గోచర ప్రపంచాన్ని తన శాసనంలోకి తీసుకురావడం. అతను కొన్ని శక్తివంతమైన తాత్వికమైన రాక్షసులను అమెజాన్ అడవిలో ఉన్న విభిన్న భాగాల్లో విడుదల చేసి వాటిని ప్రపంచంలో విడవడానికి, ప్రజలను తన ఆధీనంలోకి తీసుకునేందుకు ఒక నూతన శక్తిని సృష్టించాలని చూస్తాడు. అర్బలాన్ యొక్క ప్రణాళిక అంతర్జాతీయ స్థాయిలో అమలు కావడానికి ఆయన అమెజాన్ అడవిలోని అనేక పూర్వకాలపు నాణ్యమైన మూలికలు, నక్షత్రాల అర్థాలు మరియు అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తిని సేకరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ శక్తులు అతని మాయలో కీలకమైనవి. ప్రపంచంలోని వివిధ దేశాలు మరియు సంస్థలు అర్బలాన్ యొక్క ఈ నూతన శక్తిని తెలుసుకుని తమ ప్రయోజనాలకు ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాయి. అర్బలాన్ యొక్క శక్తిని దృష్టిలో ఉంచుకుని అతను ప్రతి అడవి జంతువుల శక్తి మూలాన్ని కాపాడుతున్నట్లు కనిపిస్తాడు, కాని అవన్నీ మాయగా, దుర్గముగా మారిపోతాయి.
దాంతో అతనికి ఎదురుగా రావాల్సిన అవసరం రాధనాథకు వస్తుంది. అర్బలాన్ యొక్క దుష్ట చర్యలు ప్రపంచం నలుమూలల నుంచి హక్కుల మరియు సహాయ వసూలు చేసే వర్గాలు, ప్రభుత్వాలు మరియు కార్పొరేట్ సంస్థలను ఆకర్షిస్తాయి. ముఖ్యంగా అమెరికా, బ్రెజిల్ మరియు యూరోపియన్ దేశాలు అర్బలాన్ యొక్క చర్యలను అనుకూలంగా పరిశీలిస్తున్నాయి. కొన్ని దేశాలు వారి రాజకీయ ప్రయోజనాల కోసం అర్బలాన్కు మద్దతు ఇవ్వాలని కూడా భావిస్తాయి. ఈ జంట దేశాల నుంచి ముసలి వ్యాపారులు, శాస్త్రజ్ఞులు, సైనికులు అడవిలో ప్రవేశించి అర్బలాన్కు మద్దతు ఇస్తారు. ఈ పరిణామంలో రాధనాథ తన పాత్రను ఎలాంటి అనుకూలత లేకుండా పోరాడేలా చేస్తాడు. ప్రపంచవ్యాప్తంగా దుష్ట శక్తుల మధ్య ఉన్న అమెజాన్ అడవి మీద గడ్డిపట్టిన యుద్ధం ప్రారంభమవుతుంది. అర్బలాన్ తన మంత్రిక శక్తులతో రాత్రి వేళ అమెజాన్ అడవిలోని ప్రజలపై అఘోర దాడులు చేస్తాడు. ఈ సమయంలో అర్బలాన్ తన మాయశక్తితో అశేష రాక్షసులను అనుకూలంగా మార్చుకుంటాడు. రాధనాథ ఉరుములు, మేఘాల మధ్య అర్బలాన్ను ఎదుర్కొంటాడు. అడవిలో వృద్ధ చెట్లు మరియు అగ్నిదగ్ధించే వాతావరణం మధ్య రాధనాథ మరియు అర్బలాన్ మధ్య జవాబుదారితంతో కూడిన పోరాటం ప్రారంభమవుతుంది. ఈ సీన్స్లో అడవి ప్రకృతి యొక్క శక్తి, భూమి యొక్క ఉష్ణత, చెట్ల మధ్య దూసుకుపోతున్న యుద్ధం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు గ్రాఫిక్స్తో అనిమేటెడ్ విధానంలో గ్రాండ్గా చూపబడుతుంది. రాధనాథకు అర్బలాన్ గిడిగిడా మరొక ఎత్తు, గర్వం కలిగిన శక్తితో పోరాటం చేస్తే అందరికీ అమెజాన్ పర్వత శిఖరాల మధ్య లేచిన భారీ యుద్ధం ఉంటుంది. ఈ సీన్లో అర్బలాన్ తన సమస్త శక్తి ప్రకటనను ప్రవేశపెట్టినప్పుడు ప్రకృతితో సహా భూగోళంపై పోరాటం ఉత్కంఠగా మారుతుంది. ఈ ఎపిక్ సన్నివేశంలో గ్రాండ్ మ్యూజిక్ మరియు అద్భుతమైన విజువల్స్తో అడవి బలహీనతలకు మనుషుల శక్తికి మధ్య వచ్చే గొప్ప పోరాటం కనిపిస్తుంది. అర్బలాన్ ప్రపంచవ్యాప్తంగా శక్తిని వ్యాప్తి చేసేందుకు యుద్ధం చేస్తున్న సమయంలో రాధనాథకు ఇంటర్నేషనల్ ముద్రగారు అమెరికా, బ్రెజిల్, యూరోపియన్ దేశాలు కి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. ముద్రగారు అందులో భాగంగా ఆంతర్యుద్ధాన్ని రెచ్చగొట్టి మంత్రికుడు అర్బలాన్కు అనుకూలంగా సాగిస్తూ అంతర్జాతీయ అంగీకారం కాపాడతారు. రాధనాథ తన అంతర్గత పోరాటాన్ని, శక్తిని తలసిపోతూ ఈ అంతర్జాతీయ యుద్ధంలో విజయం సాధించి సర్వజన హక్కులపై ప్రపంచం మరొకసారి మళ్లీ అవగాహన ఏర్పడుతుంది. రాధనాథ అమెజాన్ అడవిలో అడుగుపెట్టినప్పటి నుంచి అతని మనస్సులో హనుమాన్ లాంటి శక్తివంతమైన స్మృతి, సాహసంతో అతని ప్రతి అడుగు సహాయం చేయడానికి ప్రకృతి ఏర్పడుతుంది. అర్బలాన్ తన మంత్రిక శక్తులతో ప్రకృతిని పూర్తిగా తీయడానికి ప్రయత్నిస్తాడు. అయితే అడవి జంతువులు, చెట్లు, ప్రకృతి ద్రవ్యాలు రాధనాథను సహాయం చేస్తాయి. రాధనాథ అడవిలో పులిని చూసి ముందుకు సాగడంలో డౌట్ పడతాడు.
అయితే పులి తన శక్తితో రాధనాథకు మరింత ధైర్యాన్ని అందిస్తుంది. పులి అర్బలాన్ యొక్క సైనికులను, రాక్షసులను ఎదుర్కొనే పదంలో సహాయం చేస్తుంది. అడవి పులి దానివంతు ప్రతిఘటన ద్వారా రాధనాథకు ఆ శక్తిని మరియు పరాక్రమాన్ని నమ్మగలగడం కోసం చలనాన్ని కలిగిస్తుంది. అర్బలాన్ తన మాయను ప్రసారించి అడవి అడుగులలో లీలలు చేస్తున్న సమయంలో గాయత్రీ పక్షి రాధనాథను జాగ్రత్తగా గమనించి పెద్ద మాయాల దాడికి ముందు ముందుకు చూపిస్తుంది. గాయత్రీ పక్షి అడవి మార్గాలను తెలుసుకుని రాధనాథకు దారి చూపించి అడవి సరిహద్దులు దాటే మార్గాన్ని చూపిస్తుంది. అర్బలాన్ మాయలో ఆందోళన తీసుకుంటున్న సమయంలో సాపు దుర్భద్రతలను నివారించడానికి ప్రవేశిస్తుంది. సాపు రాధనాథకు మాయాల దాడిలో చిక్కిపోవడం లేదు. అందువల్ల అది అర్బలాన్ యొక్క శక్తిని పట్టుచేసి అడవి జంతువులకు తేలికగా పోరాడే మార్గాన్ని చూపిస్తుంది. అర్బలాన్ తన ప్రతిఘటనకు సంబంధించిన అన్ని శక్తులను సమకూర్చినప్పుడు హాతీ అనే గజభూషణం రాధనాథకు సహాయం చేస్తుంది. ఇది పెద్ద సైనికుడిగా మారుతుంది. హాతీ తన శక్తితో అడవి సీతా జాలం మరియు అర్బలాన్ యొక్క శక్తిని ధ్వంసం చేసి రాధనాథకు పోరాటంలో జయ సాధించడానికి కేటాయిస్తుంది. అర్బలాన్ అడవిలోని ప్రాచీన చెట్లను, పెద్ద దేవతలను, రాక్షసులను పంచేందుకు ప్రయత్నిస్తాడు. అయితే చెట్టు దేవతలు దేవతాత్మక శక్తిని ఉపయోగించి రాధనాథకు ఆధ్యాత్మిక జ్ఞానం ఇవ్వగలవు. చెట్టు దేవతలు రాధనాథకు తన శక్తిని సంపాదించడంలో సహాయం చేస్తూ అర్బలాన్ యొక్క అశక్తి, దుర్మార్గాలను ధ్వంసం చేసే మార్గాలను సూచిస్తాయి. రాధనాథ అర్బలాన్ నుండి పోరాటంలో జయపడడం కోసం అనేక సహాయాలను పొందుతుంది. అర్బలాన్ తన మాయతో మంత్రిక శక్తిని ప్రయోగిస్తూ ఉండగా ఆక్సా అడవి అనే పెద్ద అడవి ప్రాంతం చివరగా రాధనాథకు అవగాహన చేస్తుంది. ఇందులోని ఉత్సాహంగా ఉన్న జంతువులు, రాక్షసులు, చెట్లు రాధనాథకు విశ్వసనీయమైన గైడెన్స్ను అందిస్తాయి. రాధనాథ ఆ అడవిలో ప్రవేశించి అర్బలాన్ యొక్క మాయల నుండి బయటపడే మార్గాన్ని అర్థం చేసుకుంటాడు. రాధనాథ అర్బలాన్ని ఎదుర్కొంటున్న సమయంలో పర్వతాల మధ్య ఉన్న గురువు శిఖరాలు కుప్పకూలిపోయి ఆకర్షణీయమైన జంతువులు, పక్షులు మరియు చుట్టూ ఉన్న ప్రకృతి శక్తులు ఒకటి కావించి అర్బలాన్పై ప్రతిఘటన చూపిస్తాయి. రాధనాథ చురుకైన పోరాటం చేస్తూ అడవి జంతువుల సహాయంతో అర్బలాన్ యొక్క ప్రతిఘటనని ధ్వంసం చేస్తాడు. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి మానవుడు, సైనికులు, శాస్త్రజ్ఞులు, జంతువుల కాపకులు అమెజాన్ అడవిలో చేరతారు. ఈ సహాయం ప్రపంచంలో ఏ దిక్కు నుండి వచ్చినప్పటికీ రాధనాథకు అడవి జంతువులు మద్దతు ఇస్తాయి, సహాయం చేస్తాయి.
ఈ అంతర్జాతీయ సంబంధం అనేక స్థాయిల్లో సముదాయాలు మరియు ప్రకృతి వ్యవస్థల మధ్య జయవంతమైన పోరాటాన్ని చేస్తుంది. రాధనాథ మరియు అర్బలాన్ మధ్య జరిగే సాహసిక పోరాటం ఒక మహా ప్రయాణంగా మారుతుంది. ఇందులో అడవి జంతువులు, ప్రకృతి శక్తులు మరియు అంతర్జాతీయ సహాయం కీలకంగా మారతాయి. ఈ సహాయంతో అర్బలాన్ యొక్క దుష్ట శక్తులను ధ్వంసం చేసి ప్రకృతి మరియు సమాజానికి శాంతిని తీసుకువస్తుంది. ఈ కథలో హీరో రాధనాథ యొక్క ప్రధాన టార్గెట్ అర్బలాన్ అనే విలన్ను ఓడించడం మాత్రమే కాదు, అతనితో సంబంధం ఉన్న ప్రకృతి, ఆధ్యాత్మిక శక్తుల మరియు ప్రపంచంలో ఏర్పడిన నష్టాలను రక్షించడం కూడా. టొట్ అర్బలాన్ ప్రకృతి ద్వారా ప్రపంచంలో తన ఆధిపత్యాన్ని సాధించాలని కోరుకుంటాడు. అతను అమెజాన్ అడవిలోని శక్తివంతమైన మూలికలు, జంతువులు మరియు మాయవాద శక్తులను వాడి ప్రపంచాన్ని తన కంట్లోకి తీయాలనుకుంటాడు. హీరో ఇక్కడ అర్బలాన్ నుండి అడవిని, ప్రకృతిని మరియు జంతువులను రక్షించడమే ప్రాథమిక లక్ష్యంగా ఉన్నాడు. రాధనాథకి అర్బలాన్తో పోరాటం చేయడానికి హనుమాన్ లాంటి శక్తి ఉంది. ఇది అతనికి జంతువులు, ప్రకృతి శక్తులతో కలిసి పోరాటం చేయగల శక్తిని ఇస్తుంది. అతను ప్రకృతి, జంతువులు, పక్షులు, చెట్లు, మానవ సంబంధాలను ఒక మోస్తరు మార్గంలో ఉపయోగించి అర్బలాన్కు ప్రతిఘటన పెడతాడు. అర్బలాన్ అతని మాయలు, అంతర్జాతీయ సంబంధాలు ఉపయోగించి ప్రపంచవ్యాప్తంగా ప్రజలపై ప్రభావం చూపాలని ప్రయత్నిస్తాడు. రాధనాథ అనేక దేశాల నుండి వచ్చే మాయవాదుల మరియు శక్తివంతమైన వ్యక్తుల నుండి అతన్ని ధ్వంసం చేయాలనుకుంటాడు. అంతర్జాతీయ స్థాయిలో ఈ ప్రతిఘటన తీసుకురావడం అర్బలాన్ ప్రతి ఒక్కరికి నియంత్రణ వేసేందుకు ప్రజల స్వేచ్ఛ, హక్కులను తొలగించే ప్రయత్నం చేస్తాడు. రాధనాథ ప్రజల స్వాతంత్ర్యాన్ని మరియు సామాజిక హక్కులను రక్షించడానికి పోరాడతాడు. అతను సమాజాన్ని మాయతంత్రం మరియు శక్తి శోధన నుండి విముక్తి పొందించాలనుకుంటాడు. రాధనాథ చివరికి ప్రకృతి మరియు మానవ సమన్వయాన్ని పునరుద్ధరించాలనుకుంటాడు. అతనికి తెలుసు, ప్రకృతి, జంతువులు మరియు మానవులు ఒక సమన్వయంతో జీవించి ప్రపంచంలో శాంతి మరియు సమైక్యతను ప్రేరేపించాలి. రాధనాథ యొక్క లక్ష్యం మాత్రమే అర్బలాన్ని ఓడించడం కాదు, ప్రస్తుత ప్రపంచంలో ప్రకృతి, మానవ సమాజం మధ్య సమతుల్యతను స్థాపించడం. రాధనాథ యొక్క టార్గెట్ అంటే ప్రకృతిని, జంతువులను రక్షించడం, అర్బలాన్కు దుష్టతనం, మాయల ద్వారా ప్రపంచంపై ప్రభావం చూపించకుండా చేయడం మరియు ప్రపంచవ్యాప్తంగా సమాజానికి హక్కులు, స్వాతంత్ర్యం తిరిగి ఇచ్చే విధంగా పోరాడటమే. అతని ప్రాధాన్య లక్ష్యం ప్రకృతి మరియు సమాజం మధ్య శాంతిని మరియు సమగ్రతను నిలబెట్టడమే. డొట్ అమెజాన్ అడవి లోతుల్లో గొప్ప చెట్లు, పొడవైన లోయలు మరియు అగాధంగా వినిపించే ప్రకృతి శబ్దాలతో సన్నివేశం.
రాధనాథ హీరో మరియు అర్బలాన్ విలన్ మధ్య చివరి యుద్ధం ప్రారంభం అవుతుంది. అడవి అంతా ఉద్రిక్తంగా ఉంది. ప్రకృతి కూడా తన శ్వాస ఆపి చూస్తోంది. రాధనాథ మరియు అర్బలాన్ మధ్య చివరి పోరాటం జరగడానికి అమెజాన్ అడవి గుండెలో ఉన్న ఒక ప్రాచీన చెట్టు వద్ద ఈ ఘన యుద్ధం జరుగుతుంది. ఈ చెట్టు అమెజాన్ జీవుల ఉనికికి మూలం, ఇక్కడి ప్రకృతి మరియు జంతువుల శక్తి నిలిచిన స్థలం. అర్బలాన్ తన అంధకార శక్తులతో ప్రపంచాన్ని తన కంట్లోకి తీయాలని సంకల్పించాడని రాధనాథకి తెలుస్తుంది. అర్బలాన్, నువ్వు ఏం చేస్తివి? ప్రకృతిని ఎలా రక్షించుకోగలవు? నాకు ఈ ప్రపంచాన్ని నా పట్టులోకి తీసుకోవటమే నాకు అవసరం. రాధనాథ, ప్రకృతి మనకి తాగిపోవడానికి, జీవించడానికి కావలసిన సకల అంగీకారమే. ఈ అడవి, ఈ జంతువులు, ఇవి మన బంధువులే. మాయమాటలతో ప్రకృతిని శాశ్వతంగా నియంత్రించడం దుర్మార్గం. మీరు చేసిన దుష్టతలు అన్నీ త్వరలోనే ముగుస్తాయి. అర్బలాన్ తన శక్తిని అమెజాన్ అడవిలో ఉన్న ప్రతి జీవం మీద పంచాలని ప్రయత్నిస్తాడు. అక్కడి జంతువులు, చెట్లు, ప్రకృతి ద్రవ్యాలు అతనికి వ్యతిరేకంగా పోరాడేందుకు సిద్ధమవుతాయి. రాధనాథ తనలో ఉన్న హనుమాన్ శక్తిని పిలుస్తూ అడవి జంతువులు, పక్షులు, చెట్లు మరియు ప్రకృతి శక్తులతో ఒప్పందం చేస్తాడు. పులి, గాయత్రీ పక్షి, హాతి, సాపు అన్నీ అతని పక్కన నిలబడతాయి. ఈ జంతువులు మరియు ప్రకృతి శక్తులు అర్బలాన్పై ఆధిపత్యాన్ని పెడతాయి. హాతి తాకుతున్నప్పుడు దాని శక్తితో అర్బలాన్ పట్ల తీవ్ర అడ్డంకులు ఏర్పడతాయి. పులి అర్బలాన్ యొక్క సైనికులను నాశనం చేస్తూ, సాపు అర్బలాన్ను విషపూరిత దాడి నుండి దూరం చేస్తుంది. గాయత్రీ పక్షి రాధనాథను క్రమం తప్పకుండా మార్గదర్శనం చేస్తూ అతనికి సాహసాన్ని ఇచ్చి అడవి సమూహం అతని పట్ల నిజాయితీతో నిలబడుతుంది. అర్బలాన్ చివరికి అన్ని శక్తులతో రాధనాథపై అణచివేయడానికి ప్రయత్నిస్తాడు. అతను ప్రకృతి శక్తులపై పూర్తి నియంత్రణ సాధించాలని కోరుకుంటాడు. అయితే రాధనాథ ప్రకృతి, మానవతా విలువలు మరియు జంతు రక్షణ కోసం పోరాడుతూ అర్బలాన్పై తూటాలు వేటుతుంది. అర్బలాన్ తన దుష్టశక్తి నాశనమైనప్పుడు అతని గడ్డి చేస్తూ రాధనాథ దానిని నొక్కిపెడతాడు. రాధనాథ, ప్రకృతి ఒకే ఏకం. అది మనకి శాంతిని ఇస్తుంది, సమాజాన్ని నడిపిస్తుంది. మనం అడవి మీద ఆధిపత్యం పెంచి జీవితం పట్ల అహంకారం చూపించకూడదు. అర్బలాన్ ఓడిపోయిన తరువాత రాధనాథ అడవిలోని జీవుల, ప్రకృతి శక్తుల ద్వారా శాంతిని స్థాపిస్తాడు. ప్రాచీన చెట్టు కింద ప్రకృతి జీవించడానికి మళ్లీ అడవి తుల్యంగా మారుతుంది. రాధనాథ యొక్క విజయం ప్రకృతిని కాపాడటంతో సమాజం, ప్రాణవాయువుల మధ్య సమతుల్యతను అందించే విధంగా మారుతుంది. ఈ క్లైమాక్స్ ద్వారా సందేశం ఏమిటంటే, ప్రకృతితో మనం అనుసంధానమై జీవించడం, దాన్ని ప్రమాణంగానే కాకుండా మన యాత్రగా మారుస్తూ ప్రకృతి కాపాడటానికి.